Hello friends, welcome to my channel. బంగార ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరో భయంకరమైన అప్డేట్ వచ్చింది. ప్రజలందరూ ఇప్పుడు బంగారం వెండి యొక్క పెట్టుబడి నుంచి కూడా అందరూ సిల్వర్కి వెళ్తున్నారు. ఏదైతే కాపర్ ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, బంగారం వెండి ధరలు ఒక్కసారిగా ప్రాఫిట్ ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటూ రెండవ బంగారం అంటున్నటువంటి యొక్క కాపర్కు రాగిలో పెట్టుబడి పెడుతున్నారు చాలామంది. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుందా ఫైన్ కాపర్ అంటూ యొక్క కాపర్లో చాలామంది పెట్టుబడి పెడుతున్నారు. కావున సిల్వరు అలాగే గోల్డ్ మీద పెట్టుబడి పెట్టి లాభాలు ప్రాఫిట్ బుకింగ్ చేసుకునే వారందరూ కూడా ఇప్పుడు వారి యొక్క లాభాలన్నింటినీ కాపర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కాబట్టి రాబోయే నలభై ఎనిమిది గంటలలో వెండి పైన యాభై వేలు పడనుందని అంతర్జాతీయ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇది చాలా భయంకరమైన అప్డేటు. ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే మాత్రం వెండి అత్యంత మంచి అవకాశం. సమయాన్ని చూసుకొని వెంటనే వెండిని కొనేయండి. ఇక రెండవ అప్డేట్ చూసుకుంటే బంగారం. బంగారం తగ్గుతుంది కానీ బంగారం అంత మొత్తంలో తగ్గదు, అలాగే అంత మొత్తంలో కూడా పెరగదు. స్టేబుల్గానే బంగారం నడుస్తుంటుంది. కాబట్టి ఎవరైనా వెండి మీద పెట్టుబడి పెట్టే వాళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్త పడండి. వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి వచ్చే డెబ్బై రెండు గంటలలో యాభై వేలు పడనుందని ఇప్పుడిప్పుడే అంతర్జాతీయ వర్గాల నుంచి న్యూస్ అందింది. ఇక రానున్న రోజులలో ఎక్కువగా చాలామంది కాపర్ మీద కూడా పెట్టుబడి పెట్టబోతున్నారు. కాపర్ అంటే రాగి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కాపర్ పై కూడా కాపర్ని సెకండ్ గోల్డ్ అని పిలుస్తున్నారు. రానున్న రోజులలో వెండి బంగారం అత్యంత రేటు పెరిగిపోతుంటాయి కాబట్టి ఇక కాపర్ని కూడా ఒక విలువైన లోహంగా భావిస్తున్నారు ప్రజలు.